డిలే అయిందండి. సభకు నమస్కారం. వేదిక మీద పెద్దలకు, ముందున్న పెద్దలందరికీ కూడా నమస్కారం. నేను ప్రస్తుతం 1910లో అంటే ఫస్ట్ కమ్మ సంఘం ఏర్పాటైనటువంటి కౌతాలో ఏర్పాటైంది కదా 114 సంవత్సరాల క్రితం. ఆ కమ్మ సంఘానికి ప్రస్తుతం నేను అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ సంఘం కింద ఆల్రెడీ ఒక లేడీ హాస్టల్, జెంట్స్ హాస్టల్ ఉంది. ఇప్పుడు కొత్తగా ఒక 16 కోట్ల రూపాయలతో కొత్తగా ఇంకో హాస్టల్ ఒకటి ఏర్పాటు చేయడం ప్రయత్నం ప్రారంభించాము. అది 2 సంవత్సరాలు అది కూడా అయిపోతుంది. ఆ విధంగా ఈ కమ్మ సంఘానికి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా కృతజ్ఞతలతో సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir.
Thank you sir.
ఇందాక క్షమించాలి, మా మురళీ గారి గురించి నేను కొంచెం స్లిప్ అయ్యాను. ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ రిస్క్ తీసుకొని ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎక్కువ ఎన్ని రాగండి, ఎక్కువ రిస్క్ తీసుకున్న వ్యక్తులు ఇటువంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. మనందరం వారికి కరతాళ ధ్వనులతో ఉత్తేజాన్ని కలిగించే విధంగా. Good, thank you.
Thank you sir. Thank you.
Thank you so much sir. Next chairman Power Mac Industries గౌరవనీయులు శ్రీ సజ్జ కిషోర్ బాబు గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ సజ్జ కిషోర్ బాబు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. మన కమ్మ సేవా సమితి హాస్టల్కి the biggest donor అన్నమాట. ఒకసారి కొంచెం గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా ప్రణామం. ప్రతి సంవత్సరం.